బావుడు అరవింద నేత్రుడు, ఆజానుబాహుడు అరవింద నేత్రుడు,
ఆజానుబాహుడు అరవింద నేత్రుడు,
నవ్వుతే తుమ్మెద ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెద.
అరే సీన్ లెక్క పెట్టరా, ఎంతమంది లెక్క పెట్టు.
ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా,
తుమ్మెద ఓహో తుమ్మెద, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెద.
తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
కోదండం దాల్చిన కోదండ రాముడు,
కోదండము దాల్చిన కోదండ రాముడు,
కోదండం దాల్చిన కోదండ రాముడు,
గట్టిగా పాడ్రి.
కోదండము దాల్చిన కోదండ రాముడు.
అరే కళ్ళెత్తి చూసేను తుమ్మెద, ఇలా కనకాభిషేకాలు తుమ్మెద.
తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
శ్రీరాముడు వంటి భర్త దొరకాలని ప్రతిపడతి, శ్రీరాముడు వంటి భర్త దొరకాలని ప్రతిపడతి,
శ్రీరాముడు వంటి భర్త దొరకాలని ప్రతిపడతి,
శ్రీరాముడు వంటి భర్త దొరకాలని ప్రతిపడతి.
శ్రీరాముడు వంటి భర్త దొరకాలని ప్రతిపడతి.
పురుషుడే తుమ్మెద, స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెద.
తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
తుమ్మెద ఓహో తుమ్మెద, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెద.
తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా.
మీరు అల్లరి పాండీరు ఎట్ట పట్ట పాండీరు అల్లరి అల్లరి చేయబాకు.
జై శ్రీరామ్.
అయ్యో ఎట్టన పాండి గారు మీరు మధ్యన వాళ్ళు చేస్తారు.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు, గంగమ్మ గౌరమ్మ జల్లెడ పట్టారు.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు, గంగమ్మ గౌరమ్మ జల్లెడ పట్టారు.
బీబీ నాంచారమ్మ బియ్యం పంపింది,
బీబీ నాంచారమ్మ బియ్యం పంపింది,
కాసాని సాంబయ్య కట్టెలు పంపాడు.
కాసాని సాంబయ్య కట్టెలు పంపాడు.
బెజవాడ దుర్గమ్మ బెల్లం పంపింది,
బెజవాడ దుర్గమ్మ బెల్లం పంపింది,
బెజవాడ దుర్గమ్మ బెల్లం పంపింది.
బెజవాడ దుర్గమ్మ బెల్లం పంపింది.
అలంపూరు జోగులాంబ నూనె పంపింది,
అలంపూరు జోగులాంబ నూనె పంపింది,
అలంపూరు జోగులాంబ నూనె పంపింది.
అలంపూరు జోగులాంబ నూనె పంపింది.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు,
పిల్లలు దేవుడు
గంగమ్మ గౌరమ్మ జల్లెడ పట్టారు. కలకత్తా కాళికాంబ కళాయి పంపింది. కలకత్తా కాళికాంబ కళాయి పంపింది. శ్రీశైల భ్రమరాంబ గిన్నె పంపింది. శ్రీశైల భ్రమరాంబ గిన్నె పంపింది.
శ్రీశైల భ్రమరాంబ గిన్నె పంపింది.
ద్రాక్షారాంబ మాణిక్యాంబ గరిట పంపింది.
ద్రాక్షారామ మాణిక్యమ్మ గరిటె పంపింది.
ద్రాక్షారాంబ మాణిక్యాంబ గరిట పంపింది.
ద్రాక్షారామ మాణిక్యమ్మ గరిటె పంపింది.
పెనుగంచి ప్రోలు తిరుపతమ్మ పెనుగంచి తిరుపతమ్మ అపకలు పంపింది.
తిరుపతమ్మ అప్పలు పంపింది.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు.
గంగమ్మ గౌరమ్మ జల్లెడ పట్టారు.
గంగమ్మ గౌరమ్మ జల్లెడ పట్టారు.
కొండపాటురు పోలేరమ్మ పొయ్యి పెట్టింది.
కొండపాటి పోలేరమ్మ పొయ్యి పెట్టింది.
కొండపాటురు పోలేరమ్మ పొయ్యి పెట్టింది.
కొండపాటు పోలేరమ్మ పొయ్యి పెట్టింది.
కోటప్పకొండ కోటయ్య పాకం పట్టాడు.
కోటకొండ కోటయ్య పాకం పట్టాడు.
అమరావతి అమరేశ్వరుడు అరిసెలు తాడు.
అమరావతి అమరేశ్వరుడు అరిసెలొచ్చాడు.
అమరావతి అమరేశ్వరుడు అరిసెలు తాడు.
అమరావతి అమరేశ్వరుడు అరిసెలొచ్చాడు.
తిరుపతి వెంకన్న తిని చూశాడు.
తిరుపతి వెంకన్న తిని చూశాడు.
తిరుపతి వెంకన్న తిని చూశాడు.
తిరుపతి వెంకన్న తిని చూశాడు.
అలివేలు మంగ అలివేలు అలివేలు మంగమ్మ ఆరగించింది.
అలివేలు మంగమ్మ ఆరగించింది.
పద్మావతి దేవి పంచిపెట్టింది.
పద్మావతి దేవి పంచిపెట్టింది.
ప్రజలంతా ప్రసాదంగా తెచ్చుకున్నారు.
ప్రజలంతా ప్రసాదంగా తెచ్చుకున్నారు.
కళ్ళకద్దుకొని తిని తృప్తి చెందారు.
కళ్ళకద్దుకొని తిని తృప్తి చెందారు.
కళ్ళకద్దుకొని తృప్తి చెందారు.
కళ్ళకద్దుకొని తిని తృప్తి చెందారు.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు.
పిల్లలు దేవుడు పిండి కొట్టారు.
గంగమ్మ గౌరమ్మ జల్లెడ పట్టారు.
గంగమ్మ గౌరమ్మ జల్లెడ పట్టారు.
బాగా జల్లెడ పట్టారు.
బాగా జల్లెడ పట్టారు.
జై బలో సకల దేవతామూర్తులకు జై, బలో సీతారామచంద్ర ప్రభుకి జై, బలో సీతమ్మ తల్లికి జై, బలో హనుమాన్కి.
పది అయింది ఇంకా టైం.
పదిన్నర కావస్తుంది.
చిన్న పాట పాడి పాడుతున్నాడు.